రైట్, మరో ఇంట్రెస్టింగ్ అంశం చూద్దాం. మాజీ ఎంపీ నందిగం సురేష్ దోమలపై యుద్ధం చేస్తున్నారు. దీంతో ఆయన తరఫున న్యాయవాది కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తుళ్లూరు పిఎస్ లాకప్లో దోమలు కుడుతున్నాయని కోర్టులో పిటిషన్ వేశారు ఆయన. లాకప్ రూమ్లో బల్బులు, ఫ్యాన్ వాడేందుకు నిబంధనలు ఒప్పుకోవని పోలీసులు చెప్పారు. దీంతో లాకప్ బయటికి గాలి వచ్చేలా టేబుల్ ఫ్యాన్ ఏర్పాటు చేయాలని న్యాయవాది కోరారు. దోమలు కుట్టకుండా మస్కిటో కాయిల్స్ వాడేందుకు అనుమతించాలని వేడుకున్నారు. నందిగం సురేష్ న్యాయవాది వినతిని న్యాయమూర్తి అంగీకరించారు. లాకప్ బయట టేబుల్ ఫ్యాన్ ఏర్పాటు చేయాలని ఆదేశాలను జారీ చేశారు. రైట్, దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్.
యా మూర్తి, ఏదైతే మాజీ ఎంపీ నందిగం సురేష్కి సంబంధించి కూడా ఇప్పటికే తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో నందిగం సురేష్ ఇప్పటికే ఉన్నటువంటి నేపథ్యంలో పోలీస్ స్టేషన్కి సంబంధించి ఆయన లాకప్లో ఉన్నారు. లాకప్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఆయనకు దోమలు కుడుతున్నాయని ప్రత్యేకంగా ఇప్పటికే కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఏదైతే లాకప్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఏ నిందితుడికైనా సరే ఎవరికైనా సరే అక్కడ లాకప్ రూమ్లో ఆ లైట్ కానీ ఫ్యాన్ కానీ ఉండేటువంటి అవకాశం ఉండదు. అది పోలీస్ నిబంధనలకు విరుద్ధం అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి సంబంధించిన ఎస్హెచ్ఓ అక్కడ కోర్టుకి తెలిపినటువంటి నేపథ్యంలో ఆ ప్రజాప్రతినిధిగా ఉన్నారు. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఆయనకు కొంత వెసులుబాటు కల్పించాలని ఆయన భార్యతో పాటు అక్కడ నందిగం సురేష్కి సంబంధించినటువంటి న్యాయవాది కోర్టులో పిటిషన్ దాఖలు చేసినటువంటి నేపథ్యంలో న్యాయమూర్తి ఏదైతే నందిగం సురేష్ దాఖలు చేసినటువంటి పిటిషన్కి సంబంధించి కొంత ఇప్పటికే వెసులుబాటు కల్పించారు. ఏదైతే లాకప్ రూమ్లో ఫ్యాను అదేవిధంగా లైట్ ఏర్పాటు చేసేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే మస్కిటో కాయిల్ కూడా పెట్టుకోవాలనేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి దోమలు ఎక్కువగా ఉండడంతో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుందని కోర్టుకు తెలిపినటువంటి నేపథ్యంలో మస్కిటో కాయిల్తో పాటు ఫ్యాన్ కూడా ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశం, అంటే లోపల కాదు ఇది వెలుపల నుంచి ఫ్యాన్ బయట పెట్టేటువంటి అవకాశం ఉందని కూడా కోర్టుకు తెలిపినటువంటి నేపథ్యంలో న్యాయమూర్తి దాన్ని అంగీకరించినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే గతంలో ఇప్పటికే ఇసుకపల్లి రాజు అనేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త పైన నందిగం సురేష్ దాడి చేశారనేటువంటి నేపథ్యంలో తుళ్ళూరుకి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. అక్కడ నందిగం సురేష్కి సంబంధించి ఆయన స్వగ్రామం వచ్చి ఉద్దండరాయనపాలెం, అక్కడే ఆయన నివాసంలో ఉంటారు. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి తుళ్ళూరు పోలీస్ స్టేషన్ ప్రత్యేకంగా ఆయన్ను అదుపులోకి తీసుకోవడం జరిగింది. దీంట్లో అక్కడ కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొన్నటువంటి నేపథ్యంలో ఆయన భార్య అక్కడికి వెళ్ళి పోలీసులను ఆశ్రయించినటువంటి నేపథ్యంలో అప్పటికే ఆయన అదుపులోకి తీసుకున్నారు. తీసుకున్నటువంటి నేపథ్యంలో కోర్టు ప్రత్యేకంగా ఆయనకు కొంత వెసులుబాట్లు కల్పించాలి. ఎందుకంటే గతంలో ఐదు సంవత్సరాలు ఎంపీగా పనిచేశారు కాబట్టి అనేక రకాలైనటువంటి కొంత వెసులుబాటు ఇవ్వాలనేటువంటి అవకాశం మీద కోర్టు దగ్గరికి వెళ్ళినటువంటి నేపథ్యంలో కోర్టు కొన్ని రెండు ప్రధానమైనటువంటి షరతులను కోర్టు అంగీకరించింది. ఒకటి ఫ్యాను, అదేవిధంగా రెండు లాకప్ రూమ్లో దోమలు కుడుతూ ఇబ్బంది పడుతున్నారన్నటువంటి నేపథ్యంలో మస్కిటో కాయిల్ను లోపలికి అనుమతించింది. ఈ రెండు మాత్రమే ఉన్నటువంటి నేపథ్యంలో చూడాలి ఇప్పటికే నిందితుడు ఎవరైతే నందిగం సురేష్ ఉన్నారో దాడి చేసినటువంటి ఎవరైతే ఇసుకపల్లి రాజు పైన ఇప్పుడు గతంలో మంగళగిరి ఎయిమ్స్ ఆసుపత్రిలో గతంలో చికిత్సను అందిస్తున్నటువంటి నేపథ్యంలో చూడాలి మరి ఇప్పటికే నందిగం సురేష్ ఉన్నటువంటి నేపథ్యంలో గతంలో ఆయన అనేక రకాలైనటువంటి ఆరోపణల్లో రాజధానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ఆరోపణలు, అటు ఆక్రమణలు, అనేక రకాలైనటువంటి అంశాల మీద ఆయన మీద కేసులు నమోదయ్యాయి. ఆయన ఆ నేపథ్యంలోనే ఇటు ఇసుకపల్లి రాజుకి సంబంధించి దాడి ఘటనలో కూడా ఈ కేసు నమోదైనటువంటి నేపథ్యంలో కొంత కోర్టు ఆయన కోరికనిచ్చినటువంటి కోరిక మేర కొంత వెసులుబాటు అయితే కల్పించింది. కాబట్టి చూడాలి నందిగం సురేష్కి సంబంధించినటువంటి అంశంలో కోర్టు సంబంధించి ఇంకా కొంత బెయిల్ పిటిషన్ కూడా ఆయన దాఖలు చేయడం జరిగింది. కాబట్టి ఏ విధంగా కోర్టుకు సంబంధించినటువంటి అంశాలు ముందుకెళ్తాయనేది కూడా న్యాయమూర్తి ఏ విధంగా వెసులుబాటు కల్పిస్తారు, ఒకవేళ బెయిల్ ఇచ్చేటువంటి అవకాశం ఏదైనా ఉందా అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అంశం ఉంది. Raju Murthy.
Thank you Raj Kumar, thanks for update.